Jaganmohan Reddy తన చెప్పిన మాట ప్రకారం ఏవైతే హామీలు ఇచ్చాడో ఆ హామీలకు కట్టుబడి ఉండడం జరిగింది, అవి నెరవేర్చడం జరిగింది. అది వారి పిల్లల చదువు దగ్గర నుంచి మొదలు పెడితే వైద్య వైద్యం వాళ్ళను ఆర్థికంగా నిలబెట్టేదానిలకు. ఇంతకుముందు చూసినా చంద్రబాబు నాయుడు బంగారు ఇడిపించా అన్నాడు, ఏమైనా ఇడిపించినాడు తల్లి? సంఘాల లెక్కలు మాఫీ అన్నాడు, రైతులకు రుణాలు మాఫీ అన్నాడు, నోటికి వచ్చినట్టు చెప్పినాడు. ఇప్పుడు కొత్తగా చెప్తున్నాడు, మీ అందరినీ కూడా సావుకారులను చేస్తారంట. ఎట్లా చేస్తారంటే ఒక్కొరొక్కరు ముగ్గురు పిల్లలు కానీ అంట, అదే అంట, అది సంపద సృష్టించడం అంట. అది సంపద మనం సృష్టిస్తాం, వాడేం చెప్పాలో మనది వెళ్ళాలి. సో ఇలా ఉంటాయన్నమాట అతను అన్నీ కూడా. ఇప్పుడు ఇంకా పైశాచికత్వం అయిపోయింది, పొడిసేయండి, చంపేయండి, రాళ్లతో ఇసిరేయండి అని ఇట్లా అంటాడు. ఓ డెబ్బై ఐదు సంవత్సరాల అనుభవం ఉన్నవానివి, మూడు సార్లు ముఖ్యమంత్రి, పద్నాలుగు సార్లు ముఖ్యమంత్రి, నీ కొడుకు వయసున్న అతను ఈరోజు నిన్ను ఛాలెంజ్ చేస్తున్నాడు. దా నువ్వేం చేసావో చెప్పుకో, నేనేం చేశానో చెప్పుకుంటాను అని చెప్పేసి చెప్పే ధైర్యం లేదు. గతంలో మనం ఇచ్చాం, వాలంటీర్లు ఇచ్చింటే వీళ్ళే అన్నారు, వాలంటీర్లు అందరూ కూడా గోనె సంచులు మోసేవాళ్ళు, మగోళ్ళు లేనప్పుడు ఆడోళ్ళు తలుపులు కొట్టేవాళ్ళని. మళ్ళీ పనికి మాలినోడు వాలంటీర్లను పెడతా అంటున్నాడు. అమ్మఒడికి డబ్బులు ఇస్తే ఏడుస్తా అన్నాడు, మళ్ళీ నేను ఇచ్చా అంటున్నాడు. మనం ఏం చెప్పినామో అన్నీ నేను చేస్తా అంటున్నాడు. మరి నువ్వు ఇంతకుముందు వచ్చినప్పుడు ఏం చేస్తా అంటున్నాడు. మొన్నాడు చూసా, నువ్వు నా ముందు జగన్ రెడ్డి, నువ్వు నా ముందు ఓ బచ్చా అంటున్నాడు. ఈ బచ్చాని చూసి రోజు పోసుకుంటున్నాడు. అది నిద్రలేని రాత్రులు గడుపుతున్నాడు. వాళ్ళ నాయనే అనుకుంటే ఈడు వాళ్ళ నాయనకి మించినోడు మనకు తయారైపోయినాడు అని చెప్పేసి. అంటే అదొక ధైర్యం, చెప్పిన హామీకు కట్టుబడి. అందుకే చూడు, మొదటి చంద్రబాబు ఎదుర్కొంటా అన్నాడు, సార్లే వాడు ఉండే తింగరోడు ఎగలాడుతుంటాడు, ఊగుతా అంటాడు. పవన్ కళ్యాణ్ వాని పట్టకచ్చా, వాడు చూసే వాడు ఊగే చూసినా అంటే ఈడెప్పుడు సంపుతాడా అన్నట్టు ఉంటాడు. వాని పౌరుషమైన మాటలు ఇవన్నీ అంటే పాపం పా యూత్ ఉంటారు కదా, సినిమాలు చూసి ఈడు నిజంగా హీరోనేమో అనుకుంటారు. సముద్రం ఒకరి కాళ్ళ దగ్గరికి రాదంటాడు, కొండ వంగదంటాడు, కెరటాలు ఎగిసి పడతాయంటాడు. తిరిగి చూస్తే అంత ముష్టి ఇరవై ఒక్క సీట్లు తీసుకున్నాడు. వచ్చి దేహి దేహి నన్ను గెలిపి నన్ను గెలిపి అంటాడు. ఒక నాయకుడు అంటే అలా కాదు కదా, మనం మాట్లాడే ప్రతి మాట ఇంపార్టెంట్, చాలా విలువైంది. ఒక రాజకీయ నాయకుడు మాట్లాడంటే చాలా విలువైంది. రాళ్ళతో బలిగొట్టండి, గాజు గ్లాస్తో చెక్కండి, ఇవే చెప్పేది. ఇంతకుముందు కూడా వచ్చిన పదిహేడు కేసులు పెట్టుకుంటే మంచి పోస్టులు ఇస్తారు.
అతను ఒకవైపు, మీ పిల్లల్ని బాగా చదివించండి, మీ వాళ్ళు పీజీ వరకు ఎంతవరకైనా చదవండి, నేను అండగా ఉంటాను అనుకున్న జగన్మోహన్ రెడ్డి ఒకవైపు. ఒక దిక్కేమో నేను కేసులు పెట్టుకుంటే నువ్వు అటువైపు అంటాడు, ఇంకో అతనేమో నువ్వు బాగా చదువుకోవాలని ఒకరంటారు. అది ఇద్దరి నాయకులకున్న తేడా. కాబట్టి మనమందరం కూడా ఏ విధంగా జగన్మోహన్ రెడ్డి ద్వారా లబ్ధి పొందినాం, భవిష్యత్తులో లబ్ధి పొందుతున్నాం, ఇవన్నీ కూడా ఆలోచించండి. అందరూ చెప్పారు, అన్న మేనిఫెస్టో చంద్రబాబు మన జగన్మోహన్ రెడ్డి ఎక్కువ చెప్పలేదన్నా తక్కువనే చెప్పినాడు, చంద్రబాబు చూడినా చాలా చెప్తున్నాడు అని చెప్పి. జగన్మోహన్ రెడ్డికి నమ్మకం, మనం అధికారం లేక రాబోతున్నాం, మనం అధికారం లేక రాబోతున్నాం కాబట్టి మనం చెప్పిన ప్రతిదీ నెరవేర్చాలి. చంద్రబాబు నాయుడు వచ్చేళ్ళే సచ్చేళ్ళే, వచ్చేళ్ళే సచ్చేళ్ళే అని నా కొడుకు ఎన్నైనా చెప్తా అంటాడు కదా. మామూలుగా మనకు చెప్తా అంటాడు చూసినావా, ఇట్లా చేసుకుంటా నువ్వు ఇది చేస్తాం ఇది చేస్తాం మంత్రంతో చెప్తా అంటాడు, నువ్వు ఇంత పోటు కానివి ఇంత కానివి, అది అయ్యేది కాదు పెట్టేది కాదు. కాబట్టి ఎంతైనా నోటికి వచ్చినట్టు చెప్తా అంటాడు. అది ఎట్లుందంటే, ఒక రాజు ఉంటాడు. ఒక రాజు దగ్గరికి ఒక అతను వచ్చి ఇలా చెప్తుంటాడు, రాజు రాజుగారు మీకు వెయ్యి ఏనుగుల బలం ఉంది అని. రాజు ఏమంటాడు, ఇదిగో తీసుకోపో ఒక ఐదు కేజీల బంగారం అంటాడు. ఇంకోసారి రాజుగారు మీరు ఒంటి చేత్తో నూరు మందిని చంపేస్తారు అంటాడు. ఇదిగో ఇంకొక పది కేజీలు బంగారం తీసుకుంటాడు. అట్లా అతను కూడా పొగుడుతా అంటాడు, ఇతను చెప్తా పోతా అంటాడు. నిన్ను నీకు వెయ్యి, నీకు ఇంకోటి ఏదో చెప్తే ఇతను ఇంకా ఒక ఏ ఇంకొక పది కేజీలు బంగారం ఏంటి అంటాడు. అంతా అయిపోయిన తర్వాత చివరికి చివరికి వచ్చేకల్లా అతను అడుగుతాడు, ఇట్లా నిలబడి ఉంటాడు, ఏమి ఇంకా అంటే మీరు అదేదో బంగారం చెప్పినారు కదా, ఆ పది పదహైదు ఇరవై ఐదు అంతా యాభై కేజీలు ఏంది, ఇచ్చి పంపిస్తే ఊరికి పోతా అంటాడు. దీంట్లో ఇచ్చేది పుచ్చుకునేది ఎక్కడా లేదు. నువ్వు నన్ను పొగిడినావు, నా చెవులకు బాగా వినపడింది కాబట్టి నేను కూడా తీసుకో అన్నా. సో నువ్వు చెప్పినది ఉత్తుత్తి మాటలే, నేను చెప్పినది ఉత్తుత్తి మాటలే, దీంట్లో ఇంకా ఏడ బంగారం కానీ ఇంకా ఇచ్చి పుచ్చుకునే ఉంటుంది. నీకు తెలుసు నా దగ్గర వెయ్యి ఏనుగులు బలం లేదని నీకు తెలుసు, నువ్వు నా చెవులకు బాగా ఉండాలా వినపడాలా నువ్వు చెప్పినావు. నేను సరేలేని నా నేను నీకు బంగారం ఇచ్చేలే పెట్టేలే కాబట్టి నీకు చెప్పిన పది కేజీలు. ఈడ మాటలే ఉన్నాయి కదా అని తప్ప ఇంక మార్చుకోవడాలు ఏంది లేవు అని. అట్లుంటాయి చంద్రబాబు హామీలు. వాడంటా అంటాడు, నేను చెప్పినా నువ్వు విన్నావు, నువ్వు చెప్పినావు నువ్వు విన్నావు, దీంట్లో మధ్యలో ఏంది ఉంటుంది? సో వాని హామీలు నెరవేరేది ఉండదు, వాడు మనకి ఇచ్చేది ఏమీ ఉండదు. మీరు మనమందరం కూడా ఆలోచించుకోవాల్సింది ఏ విధంగా ఏ విధంగా మనకు మంచి జరిగింది.